అమెరికాలో ప్రముఖ కంపెనీ సీఈఓలతో రేవంత్ రెడ్డి వరుస సమావేశాలు. రాష్ట్రంలో R&D సెంటర్ను ఏర్పాటు చేస్తామన్న యామ్జెన్, తెలంగాణ అభివృద్ధిలో భాగస్వామ్యమవుతామన్న అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శంతన్ నారాయణ్. వక్ఫ్ సవరణ చట్టం బిల్లు పరిశీలనకు 31 మంది ఎంపీలతో జేపీసీ ఏర్పాటు. తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురికి చోటు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో జేపీసీ నివేదిక సమర్పిస్తుందన్న కిరణ్ రిజిజు. పార్లమెంటు నిరవధిక వాయిదా. సమావేశాల్లో బడ్జెట్ సహా 4 బిల్లులు ఆమోదం పొందినట్లు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా వెల్లడి. ప్రధాని మోదీతో 100 మంది ఎస్టీ, ఎస్సీ, బీజేపీ ఎంపీల భేటీ. క్రిమిలేయర్ విధానాన్ని ఎస్టీ, ఎస్సీలకు వర్తింపజేయరాదని విజ్ఞప్తి. సుంకిశాల ప్రాజెక్టును సందర్శించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సాగర్లోకి వరద నీరు పోటెత్తడంతో పంప్హౌస్ రక్షణ గోడ కూలిందని వెల్లడి. జరిగిన నష్టంపై విచారణ జరిపించాలని కేటీఆర్ డిమాండ్. నేటి నుంచి దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా, ప్రజల్లో దేశభక్తిని పెంపొందించడమే లక్ష్యంగా ప్రచార కార్యక్రమం. నీరజ్ చోప్రాతో ఫోన్లో సంభాషించిన ప్రధాని, అద్భుత ప్రదర్శన ఇచ్చావని అభినందించిన మోదీ.